ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుందన్న. గౌతమ్ గారి స్టోరీ అయినా, ఆయన టేకింగ్ అయినా, లేదంటే విజయ్ గారి మెచ్యూర్డ్ యాక్టింగ్ అయినా సరే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఒక్క నెగిటివ్ ఏంటంటే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మనకి ఏదైతే ఫస్ట్ హాఫ్లో చూసామో అలాంటి హై మూమెంట్స్ కానీ హై సీన్స్ కానీ సెకండ్ హాఫ్లో ఎందుకో మిస్ అయ్యి అనిపించింది. అండ్ స్టోరీ కూడా కంప్లీట్గా ఫ్లాట్గా వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. కాకపోతే ఇంకొక నెగిటివ్ ఏంటంటే వీళ్ళు ఏదైతే టూ పార్ట్ తీద్దామన్న ఒక ఇంటెన్షన్తో వెళ్తున్నారో అది కంప్లీట్గా సెకండ్ హాఫ్ని డామినేట్ చేస్తుంది, కిల్ చేస్తుంది సెకండ్ హాఫ్ని. సో ఒక మంచి సాటిస్ఫాక్షన్ క్లైమాక్స్ అయితే లేదనిపించింది. ఆయనకి మంచి సీన్స్ పడ్డాయి. సెకండ్ హాఫ్ మొత్తం ఆయన భుజాల మీద మోసాడు అనిపించింది. హీరో కంటే ఎక్కువ సీన్స్ సత్యదేవ్ గారు పడ్డాయి సెకండ్ హాఫ్లో. చాలా బాగుంది. ఎవరిది వాళ్ళిద్దరు బాగా అన్నదమ్ములు అన్నట్టు కంప్లీట్గా అయితే సినిమా మనకు కనిపిస్తుంది. దాని వరకు అయితే న్యాయం చేస్తారు. కానీ ఇంకొంచెం ఇప్పుడు మనం గౌతమ్ గారి నుంచి ఏదైతే ఎమోషనల్ ఎక్స్పెక్ట్ చేస్తామో అది కొన్ని సీన్స్ వరకే లిమిట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ హాఫ్లో ఒక టూ సీన్స్ వరకే ఉండింది. ఇంకొంచెం క్లైమాక్స్ వరకు ఇంకొంచెం పెట్టుంటే మంచి సీన్స్ పెట్టుంటే బాగుండదు అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ అన్న, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ మేము ఏం చూసామో ఎక్కడ కూడా ఒక గ్రాఫిక్స్ లాగా కానీ అలా ఏం లేకుండా మంచి నేచురల్ లొకేషన్ మా తీసుకున్నారు, అదొకటి. అండ్ గౌతమ్ గారి టేకింగ్ ఫస్ట్ హాఫ్లో టేకింగ్ ఏదైతే ఉందో చాలా బాగుంది. బట్ నెగిటివ్ అంటే సెకండ్ హాఫ్లో స్టోరీ అండ్ టేకింగ్, సో అదేంటంటే కొంచెం మిస్ అయింది. ఫస్ట్ హాఫ్లో ఏదైతే మనం చూసామో ఆ సెకండ్ హాఫ్లో కంప్లీట్గా మిస్ అయింది. మొత్తం స్లోగానే ఉంది, ఫ్లాట్గానే వెళ్ళింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్ వరకు లేపడం వల్ల అది తెలియలేదు. ఫస్ట్ హాఫ్ కూడా స్లోగానే ఉంది కానీ ఎలివేషన్ సీన్స్ వల్ల తెలియలేదు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్గా దొరికిపోయారు అనిపించింది.
అన్న ఈ సినిమా వచ్చేసి వాళ్ళిద్దరి మధ్య హీరోయిన్ రోల్ తక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు.
అంటే అది మంచిదే అన్న. ఇప్పుడు ఒక సీరియస్ స్టోరీ వెళ్తున్నప్పుడు unnecessary romantic track romantic track కానీ లేదంటే ఒక అన్నెసరీ సాంగ్స్ పెట్టడం వల్ల ఫ్లో మిస్ అవుతుంది. దానివల్ల ఏంటంటే కంప్లీట్ చూసే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఉన్న సాంగ్ కూడా ట్రిమ్ చేస్తారు అనిపించింది. రొమాంటిక్ సాంగ్ ఉంది కదా, అది కూడా ట్రిమ్ చేశారు. ఎక్కడ ఒక ఫ్లోకి అయితే డిస్టర్బ్ అవ్వలేదు. దాని క్యారెక్టర్ వరకు ఎంత కావాలో అంతవరకు పెట్టుకున్నారు, న్యాయం చేశారు.
అర్జున్ రెడ్డి గుర్తొస్తుంది అనేసి అన్నారు కదా
అలా ఏం లేదు అన్న, అలా ఏం లేదు. అర్జున్ రెడ్డి గుర్తురాలేదు కానీ మిగతా సినిమాలు గుర్తొచ్చాయి. సలార్ అయినా లేదంటే కల్కి అయినా సరే లేదంటే దేవర అయినా సరే ఇవన్నీ గుర్తొచ్చాయి, అన్నీ గుర్తొచ్చాయి.
అన్న. ఇప్పుడు ఈ సినిమాకి మైనస్ వచ్చేసి ఎమోషన్ లేదని చెప్పేసి
ఎమోషన్ కాదు కానీ సెకండ్ హాఫ్ కొంచెం మిస్ అయింది. సెకండ్ హాఫ్ కూడా కొంచెం ఎమోషన్ పెట్టి లేదంటే ఇంకొంచెం డ్రామా ఇంకొంచెం పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. కంప్లీట్గా ఫ్లాట్ వెళ్ళి ఫ్లాట్గా వెళ్ళిందన్న ఇదైతే ఉంది. సెకండ్ పార్ట్ వేస్ట్ అసలు, ఎందుకంటే అది కంప్లీట్గా ఫస్ట్ పార్ట్ని కిల్ చేస్తున్నప్పుడు సెకండ్ పార్ట్ ఇంకెందుకు.
అన్న, వీళ్ళు ఎక్కువ పార్ట్ టూ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు.
టూ పాయింట్ ఫైవ్ వచ్చు. పార్ట్ టూ మీద కాన్సన్ట్రేషన్ అది కాదు కానీ దీని ఎండింగ్ అనేది సెకండ్ హాఫ్ కూడా ఉంటుంది అన్న పెట్టడం వల్ల ఏంటంటే దీని మీద కొంచెం నెగిటివ్ అయితే పడింది. ఈ సినిమానే కాదు అన్ని సినిమాల్లో కూడా అంతే.
విజయ్ దేవరకొండ ఇటు కొట్టినాడియా, రాయలసీమ అసలు ఇచ్చి పడేసినాడు. కింగ్డమ్లో కొండన్న కండలు చూస్తే ఆడపిల్ల గుండెల్లో దడదడలే. గర్ల్స్ గర్ల్స్ ఫ్యాన్స్ కదా అందరూ. ఈసారి ఈ దెబ్బతోటి ఆ ఆంటీలు కూడా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అయిపోతారు. ఇంకా ఆగనిచ్చేయడు ఈసారి అయితే. ఇంకా భాగ్యశ్రీ గ్లామర్ చూస్తే ఫస్ట్ హాఫ్లో అయితే కుర్రోళ్ళ గులాబ్ జాములు గల్లంత అయిపోతుంది భాగ్యశ్రీ మేడం చూస్తే. అన్నవరంకి వెళ్తే మనకు గుర్తొచ్చేది అన్న సత్యనారాయణ స్వామి. ఈ మూవీకి వెళ్తే గుర్తొస్తాడు నెక్స్ట్ సార్ నుండి సత్యదేవ్ అన్న క్యారెక్టర్. కేరళ వెళ్ళే మనకు మనకు గుర్తొచ్చేది నేచర్. ఈ మూవీ చూసాక వెళ్తే గుర్తొచ్చేది మన వెంకీ అన్న క్యారెక్టర్. నాగార్జున గారు తీశారు మాస్. ఈ మూవీతో విజయ్ దేవరకొండ ఊరం మాస్. వర్షం వస్తే వస్తాయి రోడ్ల మీదకి నీళ్లు. ఈ మూవీకి వేస్తే మనకు గుర్తొస్తాయి నెత్తుటార్లు.
ఇచ్చి పడేశాడు బ్రో.
మీరేమో అంత హైప్ ఇస్తున్నారు, మూవీ ఏం బాగాలేదు అంటే ఆ జెర్సీ సినిమా డైరెక్టరే ఈ మూవీ కూడా తీశారు కదా, సో జెర్సీ సినిమా వచ్చినంత హైప్ ఇప్పుడు రాలేదని చెప్పేసి అంటున్నారు.
గౌతమ్ తిన్ననూరి గారు ఎంచుకున్న story number one story. Liger utter flop తర్వాత ఈ మూవీతో విజయ్ దేవరకొండని శిఖరాన్ని పెట్టేశాడు. శిఖరాన్ని వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాడు కదా, ఆ మాత్రం ఇట్టు పడకపోతే ఎట్లా? దేవుడు వందకి వంద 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 వెయ్యి రేట్లు ఇచ్చాడు ఇట్టు. విజయ్ దేవరకొండ కెరీర్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. ఆయన మూవీలో వంద కోట్ల మూవీ పెట్టుకుని ఈయనకేముంది రాని వాళ్ళకి ఈ మూవీ నిదర్శనం.
వస్తాయి వంద కోట్లు
వంద కోట్లు డే వన్నే వస్తాయి బ్రో, ఇవాళే వస్తాయి వంద కోట్లు.
దేవన్. ఓకే, చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు కానీ
ట్రోల్స్ ఇంకా చెప్ ట్రోల్స్ విజయ్ దేవరకొండ ఇప్పుడు టాలీవుడ్కి ఎవరు మెగాస్టార్? టాలీవుడ్కి తెలంగాణ మెగాస్టార్ ఎవరు? విజయ్ దేవరకొండ. ప్రతి ఒక్క ఆడియో లాంచ్కి రేవంత్ రెడ్డి ఆయన పిలుస్తారంటే చూసుకో. ఆంధ్ర ఆంధ్ర డివైడ్ అయిపోయింది అనుకో, విజయ్ దేవరకొండ మన తెలంగాణకి మెగాస్టార్. ఆయన్ని ఎదగనియరు ఎవరైనా, కాకపోతే ఆయన సొంతంగా ఎదిగాడు కాబట్టి ఆయన ఆయన్ని ట్రోల్ చేయడం కామన్.
ఓకే, అంటే స్టోరీలు సరిగ్గా తీయట్లేదా అని చెప్పి.
స్టోరీ సరిగ్గా తీయట్లేదంటే డైరెక్టర్ మంచిడు కాకపోతే స్టోరీ మంచిగా రాదు. పూరి జగన్నాథ్ గారు తీసిన మూవీ స్టోరీ లేదు కాబట్టి అటర్ ఫ్లాప్. గౌతమ్ తిన్ననూరి గారు చేసిన మూవీ ఈ స్టోరీ ఉంది, అన్ని ఎలివేషన్స్ ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్కటి. అనిరుద్ధ్ బీజిఎం అయితే అసలు సీట్ల నుండి ఇలా పైకి లేచిపోతుంటే అనమాట, గాల్లో గాల్లో తేలినట్టుంది, హార్ట్ పేలినట్టుంది అన్నట్టు ఉంటుంది. ఈ దెబ్బ నుండి అందరి హీరోలకి కొండన్న గుండెకాయ అయిపోయింది, గుండెకాయ.
రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు.